అణుచుకున్నవాడు గొప్పోడా, కోపాన్ని బయటకు తెచ్చేవాడు గొప్పోడా? చెప్పట్లే. బైబిల్ కూడా దా- దానికే సపోర్ట్ చేస్తుందా, చేయట్లేదా? ఆమేన్, హల్లెలూయా. మనము నశించిపోకుండా ఉండాలి అంటే, దేవుని యొక్క కోపం మన మీదికి రాకుండా ఉండాలంటే మనలో కోపం ఏం కావాలి? ఆమేన్, ఆమేన్. దాన్ని సంపూర్ణంగా లయపరచాలి. ఒక మాట చెప్తున్నాను, దయచేసి, మనకు శత్రువు మన కోపం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయచేసి కోపానికి నీ హృదయంలో తావు ఇవ్వకు. కోపం నీలో ఉందనుకో, దేవునికి స్థానం ఇస్తావా? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అది దీని వల్ల మోషే గారు ఏమయ్యాడండి? మోషే గారు ఏమయ్యాడు? వాగ్దాన దేశాన్ని కోల్పోయాడు.